ఓం నమో వెంకటేశాయ. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు చూపించబోతున్న ఆలయం 139 సంవత్సరాల అతి పురాతనమైన వెంకటేశ్వర స్వామి ఆలయం అండి. ఈ ఆలయానికి సంబంధించిన ఫోటోలు నేను మీకు స్క్రీన్ మీద పెడతానండి, ఒకసారి చూడండి. ఈ ఆలయం ఇంతకు ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా అయిపోయిందా అనేది. ఫ్రెండ్స్, అలాగే మీకు ఫోటోలు పెట్టే ముందు ఒక విషయం చెప్తున్నానండి. ఈ ఆలయం బాగా శిథిలావస్థకు వచ్చిందండి. ఈ ఊరు వారు అందరూ కలిసి ఈ ఆలయం పునర్నిర్మాణానికి కృషి చేస్తున్నారండి. అలాగే ఎవరైనా దాతలు ఉంటే దాతల గురించి కూడా చూస్తున్నారండి. మీకు అభ్యంతరం లేకపోతే ఈ ఆలయానికి విరాళ రూపంలో మీరు మీ వంతు సహాయం చేసి స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రలు అవుతారని కోరుకుంటున్నానండి. మీకు అభ్యంతరం లేకపోతేనే ఇవ్వండి ఫ్రెండ్స్, ఏం బలవంతం లేదు. మీరు ఇవ్వాలనుకునేవారు ఈ స్వామివారి ఆలయ పునర్నిర్మాణానికి మీరు ఎంతో కొంత మీకు తోచినంత సహాయం చేయవచ్చండి. మీరు సహాయం చేయడానికి మీకు ఇష్టమైతే కామెంట్ బాక్స్లో నాకు మెసేజ్ పెట్టండి. నేను పంతులు గారి నెంబర్ అయినా ఇస్తాను, లేదు అంటే డైరెక్ట్ పంతులు గారితోనైనా కల్పిస్తానండి. ఈ ఆలయం నిర్మాణానికి మన వంతు మనం కృషి చేద్దామండి. Hi friends, welcome back Murali Telugu vlog channel. Friends, మళ్ళీ మీకోసం నేను ఒక మంచి వీడియో తీసుకొచ్చానండి. అది ఎక్కడుందంటే మన తిరుమలగిరిలో ఉన్న గాంధీనగర్ అనే ఏరియాలో ఉందండి. ఈ ఆలయం 130 సంవత్సరాల కిందటి పురాతన ఆలయం అండి. మనకి బ్యాక్ సైడ్ కనిపిస్తుంది చూడండి, అదేనండి ఆలయం వెంకటేశ్వర స్వామిది. అది బాగా శిథిలావస్థకి వచ్చేసిందండి. ఆ లోపల ఉన్న వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని కూడా డ్యామేజ్ చేశారండి. అక్కడ కొత్త విగ్రహం ప్రతిష్ఠించి అక్కడ ఉన్న 130 ఏళ్ల విగ్రహాన్ని తీసుకొచ్చి అక్కడ కోనేరు దగ్గర పెట్టారండి. ఆ విగ్రహాన్ని కూడా మనం చూద్దాం. ఫ్రెండ్స్, ఈ ఆలయానికి ఎలా రావాలంటే సికింద్రాబాద్ నుంచి 22, 23 బస్ ఎక్కి లాల్ బజార్ దగ్గర దిగి రావచ్చండి. లేదు అంటే నేను డిస్క్రిప్షన్లోని లింక్ ఇస్తా, ఆ లింక్ ద్వారా రావచ్చండి. ఒకసారి మనం లోపలికి వెళ్ళి ఈ ఆలయం గురించి ఒకసారి తెలుసుకుందాం. పూజారి గారు ఉన్నారు లోపల, స్వామివారికి అలంకరణ చేస్తున్నారు. అలంకరణ అనంతరం మనం ఒకసారి వెళ్ళి స్వామివారి గురించి అడిగి తెలుసుకుందాం. ఈ లోపు లోపల చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు ఒకసారి చూద్దాం అండి.
ఫ్రెండ్స్, ఒక్కసారి ఇక్కడ సౌండ్లు వినండి ఫ్రెండ్స్. ఆ పిచ్చుకలు, నెమలీలు సౌండ్లు అయ్యి న్యాచురల్గా వస్తున్నాయండి, ఇది యాడ్ చేసినవి కాదు. ఈ లొకేషన్ ఎంత అద్భుతంగా ఉందండి, పచ్చని వాతావరణంతో. మనకి ఎదురుగా గేట్ కనిపిస్తుంది చూడండి. ఆ గేట్ లోపల నుంచి వెళ్ళిపోతేనే అక్కడ ఆలయం ఉందండి. 139 సంవత్సరాల అతి పురాతనమైన వెంకటేశ్వర స్వామి ఆలయం. ఫ్రెండ్స్, ఈ ఏరియా మొత్తం మిలిటరీ ఏరియాలో ఉందండి ఈ ఆలయము. ఆ మిలిటరీ ఏరియాలో నుంచి కొద్దిగా లోపలికి వచ్చేస్తే ఈ లోపల మనకి ఒక గేట్ ఉంటుందండి. ఆ గేట్ నుంచి లోపలికి వెళ్తే మనకి ఎడమ చేతి పక్క మొత్తం మిలిటరీ వాళ్ళు ఉంటారండి, గోడ కట్టేసి ఉంటుంది. మనకి రైట్ సైడ్ లోపలికి మాత్రం మనకి ఈ ఆలయం కనిపిస్తుందండి. ఈ ఆలయం చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ అంతా ప్రకృతి వనం ఎంత బాగుందంటే న్యాచురల్గా నెమలీలు, ఈ పిట్టలు అయ్యి సౌండ్స్ చాలా అద్భుతంగా ఉందండి.
ఈ ఆలయం ఎంతో పురాతనమైన ఆలయం ఫ్రెండ్స్. ఇది మొత్తం శిథిలావస్థకు వచ్చేసింది. ఒకసారి మనం లోపలికి వెళ్ళి ఆలయ ప్రాంగణం ఎలా ఉందో తెలుసుకుందాం రండి. అలాగే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. నేను ఏమైనా పురాతన వీడియోలు చేస్తే మీ ఫోన్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్, చాలామందికి షేర్ చేయండి. అలాగే లైక్స్, మీరు ఎన్ని లైక్స్ కొడితే ఈ ఛానల్ అంతమందికి రీచ్ అయ్యి ఈ వీడియో అందరికీ తెలుస్తుంది. ఎవరైనా దాతలు ఉంటే సాయం చేయడానికి మీరు దోహదపడిన వారు అవుతారు. లైక్స్ మాత్రం కంపల్సరీ చేయండి ఫ్రెండ్స్. ఒకసారి ఇక్కడ చూడండి, ఈ అద్భుతమైన చెట్లు, ఎంతెంత పెద్ద చెట్లు ఉన్నాయండి ఫ్రెండ్స్. మనం ఈ ఆలయ ప్రాంగణంలోకి వచ్చేసామండి. ఆలయం దగ్గరలోకి ఒకసారి చూడండి. ఈ ఆలయం ఇంతకుముందు ఎంతో బాగుండేది ఫ్రెండ్స్. ఈ ఆలయము ఇప్పుడు కాలక్రమేణా అలా శిథిలావస్థకు వచ్చేసింది. ఇక్కడ పూజారి గారు లోపల ఉన్నారండి. మన తర్వాత అక్కడికి వెళ్ళి పూజారి వారిని మిగతా విషయాలు కూడా అడిగి తెలుసుకుందాము ఆలయం గురించి. చూడండి, పెద్ద పెద్ద కొండలతోని ఈ ఆలయం వెనకాల పెద్ద కొండ ఉంది ఫ్రెండ్స్. ఆ కొండ పైన నెమలీలు అయ్యి చాలా ఉన్నాయి. చూడండి, పూజారి గారు వస్తున్నారు. ఒకసారి మనం ఆలయంలోకి వెళ్ళి ఒకసారి ఆలయంలో ఉన్న ఈ ఎడం చేతి పక్క కుడి చేతి పక్క ఉన్న విగ్రహాలను కూడా దర్శించుకుందాం రండి ఫ్రెండ్స్. ఈ వెంకటేశ్వర స్వామి ఆలయం ఒకప్పుడు ఎంతో ఘనంగా పూజలు అందుకునేదంటండి. ఈ ఆలయం చుట్టుపక్కల అప్పుడు జనాలు నివసించేవారంటండి. అలా కాలక్రమేణా ఇక్కడ నుంచి వేరే వేరే ప్లేసులకి అందరూ వెళ్ళిపోవడం వల్ల గుడిని అలా వదిలేశారండి. ఆ గుడి అలా శిథిలావస్థకు వచ్చి వర్షాలు పడడం వల్ల నాని ఆ మట్టి గోడల కారణంగా అంతా కూలిపోయి కింద పడిపోయిందండి. ఆ పడిపోయి చివరికి ఆ కనిపిస్తుంది కదండి ఇక్కడ ఆ చిన్న ముక్క మాత్రం మిగిలింది. అందులోనే తిరుపతి నుంచి తెచ్చిన విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఇక్కడ ఉన్న పూజారి వారు మాధవన్ గారు అని పూజారి గారు ఉన్నారండి. వారు వారితో పాటు ఇంకో ఆయన పూజారి ఉన్నారండి. వాళ్ళిద్దరూ 5 సంవత్సరాల నుంచి ఇక్కడ ఆ తిరుపతి నుంచి తెచ్చిన విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు అందిస్తున్నారండి. అలాగే ఇక్కడ ఉన్న ఊరు వారు అందరూ కలిసి ఈ ఆలయాన్ని పునర్ప్రారంభించడానికి ప్రయత్నిస్తున్నారండి. అలాగే ఎవరైనా దాతలు ఉంటే ఫ్రెండ్స్ ఈ ఆలయానికి మీకు తోచినంత సహాయం చేయొచ్చండి. ఆలయ నిర్మాణంలో మీరు కూడా పాలు పంచుకుంటే ఎంతో పుణ్యమే వస్తుందండి.
ఇంకో విషయం ఫ్రెండ్స్, ఈ ఆలయం ఒకప్పుడు చిన్న తిరుమలగా పిలువబడుతుండేదంటండి. అంత ప్రత్యేకమైన ఆలయం ఇలా శిథిలావస్థకి వచ్చేయడం మరీ ఘోరం అండి. అసలు ఈ వర్షాలకి మొత్తం మట్టి గోడలతో అప్పట్లో నిర్మించడం వల్ల అది అంతా కరిగి అలా కొంచెం కొంచెం కూలి మొత్తం శిథిలావస్థకి చెంది వచ్చేసిందండి. చివరిగా మనకి ఈ మాత్రం మాత్రమే మిగిలిందండి. చూడండి ఎలా మొత్తం కూలిపోయిందో. అసలు మనం ఎంట్రన్స్ రాళ్ళు చూసాం కదండి, రెండు విగ్రహాలు ఉన్నాయి. అక్కడి నుంచి లాస్ట్ వరకు ఉండేదండి ఆలయం పిల్లర్లతో పాటు. ఈ మట్టి గోడతో నిర్మించడం కారణంగా మొత్తం కూలిపోయిందండి ఈ ఆలయం. మళ్ళీ పునర్ప్రారంభిస్తామని చెప్పి చెప్తున్నారండి ఇక్కడ గాంధీనగర్ వాసులు అంతా కలిపి. చూడండి ఫ్రెండ్స్, ఎంత పురాతన ఆలయమో, మట్టి ఇటుకలతో నిర్మించిన ఆలయం అండి. చాలా అద్భుతంగా ఉందండి. ఈ ఆలయానికి ప్లేస్ చాలా ఉందండి. ఈ ఆలయ పునర్నిర్మాణం చేశారంటే మాత్రం ఇంత పెద్ద ప్లేస్లో మనకి భక్తులు ఎంతమంది వచ్చినా తట్టుకునే అంత ప్లేస్ ఉందండి. అంత పెద్దగా ఉంది ప్లేసు. ఈ ఆలయం కూడా చాలా అద్భుతంగా ఇక్కడ నిర్మించవచ్చండి. అంత పెద్ద ప్లేస్ ఉంది ఈ ఆలయానికి సంబంధించి. చూడండి ఫ్రెండ్స్, ఈ పక్కన పెద్ద కొండ ఉంది. చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఈ దగ్గరలో ఉన్నవారు ఎవరైనా ఉంటే తిరుమలగిరి నుంచి గాంధీనగర్ వచ్చి గాంధీనగర్ దగ్గరలో ఉన్న ఈ ఆలయాన్ని దర్శించు.
ఈ ఆలయానికి సంబంధించిన విగ్రహం అక్కడ కోనేరు దగ్గర ఉందండి, ఒకసారి చూద్దాం రండి. 130 సంవత్సరాల పురాతన ఆలయం అండి ఇది. ఇలా విగ్రహం చూడండి, అక్కడ కోనేరు దగ్గర అక్కడ పెట్టేశారు చూడండి. విగ్రహం కూడా చాలా శిథిలమైపోయి ఉందండి. ఆలయం కూడా ఒకసారి చూపిస్తా చూడండి, మొత్తం శిథిలావస్థకు వచ్చేసింది. ఒకసారి మనం విగ్రహం దగ్గరికి వెళ్ళి చూద్దాం రండి.
ఫ్రెండ్స్, ఆ ఆలయంలో ఉన్న ప్రధాన విగ్రహం ఇదేనండి. ఆలయం కూలిపోవడం వల్ల స్వామివారి కుడిభుజం పగిలిపోయిందండి. ఆ ఇరిగిపోవడం వల్ల స్వామివారిని తీసుకొచ్చి ఇక్కడ మన చెరువు దగ్గర పెట్టారండి. ఆ లోపల మాత్రం తిరుపతి నుంచి ఒక విగ్రహం తెప్పించి పునఃప్రతిష్ఠ చేశారండి. చేసి అక్కడ పూజలు అందిస్తున్నారు. చూడండి, ఈ విగ్రహం 139 ఏళ్ళ ఆలయంలో ఉన్న ఈ విగ్రహం ఎంత అద్భుతంగా ఉందో ఫ్రెండ్స్. ఈ దగ్గర నుంచి చూసేటప్పుడు ఈ స్వామివారు మొహబింబం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. సేమ్ మానవ రూపంలో ఉన్నట్టే ఉందండి ఈ మొహం స్వామివారిది. ఒకసారి మనం దగ్గర నుంచి చూద్దాం ఎంత బాగుందో.
చూడండి ఫ్రెండ్స్, ఆ మొహం చూడండి, సేమ్ మన మానవ రూపంలోనే ఎంత మనిషి మొహం చూస్తున్నట్టే ఎంత అద్భుతంగా ఉందో. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఓం నమో వెంకటేశాయ నమః. చూడండి ఫ్రెండ్స్, ఇక చెయ్యిని ఎలా పగలగొట్టారు. ఆలయం కూలిపోవడం వల్ల ఇది ఇరిగింది అనుకుంటానండి. అక్కడ ఉన్నవారికి కూడా తెలియదు ఏం జరిగింది అనేది. చాలా అద్భుతంగా అయితే ఉందండి. ఈ విగ్రహం చాలా నచ్చిందండి నాకు, చాలా బాగుంది ఈ విగ్రహం చూస్తుంటే, ఎంతో అద్భుతంగా ఉంది స్వామివారిది. ఒకసారి మనం ఇక్కడ గరుడ స్వాముల వారు ఉన్నారు. గరుడ స్వాముల వారు మన వెంకటేశ్వర స్వామి వాహనం అండి. ఈ గరుడ స్వాముల వారిని దర్శించుకొని మనం గర్భాలయంలోకి వెళ్ళి అక్కడ పంతులు గారు ఉంటే ఈ ఆలయంకి సంబంధించిన విశేషాలు పంతులు గారితో మాట్లాడదాం. ఒక్కసారి రండి ఫ్రెండ్స్. మనకు గరుడ స్వామి వారి వెనకాల రెండు స్తంభాలు కనిపిస్తున్నాయి కదండి, అక్కడ నుంచి ఆలయం ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇక్కడ వరకు ఉండేదంటండి. 3 గడపలు అలా ఉండి స్తంభాలతో కలిపి ఉండేదంటండి ఈ ఆలయం. కానీ శిథిలమైపోయి లాస్ట్కి ఈ మాత్రం మాత్రమే మిగిలిందండి. ఇక్కడ పూజారి వారు ఉన్నారు, మాధవన్ గారు. ఆయనని అడిగి మిగతా విషయాలు తెలుసుకుందాం రండి.
చూడండి ఫ్రెండ్స్, 130 సంవత్సరాల వెంకటేశ్వర స్వామి ఆలయం అండి ఇది. ఇక్కడ స్వామివారు పూజారి వారు ఉన్నారు. ఒకసారి ఆయన్ని అడిగి ఈ ఆలయ విశేషాలు తెలుసుకుందాం అండి. స్వామి, ఒక్కసారి స్వామివారి గురించి.
జయ శ్రీరామ్. ఇది 136 సంవత్సరాల పురాతనమైన శ్రీ వెంకటేశ్వర దేవాలయము. అయితే ఇదివరకు ఇక్కడ ఈ గుడి ముందు ఆర్మీ వాళ్ళ క్వార్టర్స్ అవన్నీ ఉండేవి. అయితే తన తర్వాత క్వార్టర్స్ పక్కన షిఫ్ట్ కావడం వల్ల తర్వాత దీనికి కొద్దిగా మెయింటెనెన్స్ లేక ఒక గత 5 ఏళ్ల నుంచి నేను, మాధవన్ నా పేరు, ప్రవీణ్ గారు చేసుకుంటూ ఉన్నాము. అయితే స్వామివారిని ఈ విగ్రహం కూడా తిరుమల నుంచి వచ్చిన విగ్రహం మళ్ళీ పునర్ప్రతిష్ఠ చేసి ఇక్కడ వైభవంగా ఇప్పుడు మెల్లమెల్లగా కొద్ది కొద్దిగా స్వామివారు ఆయనకు చేయించుకుంటున్నారు. ఇంకా చాలా ఈ గుడి గోపురం అవన్నీ కట్టాలి, ధ్వజస్తంభం లేదు. ఇంకా గుడికి కావాల్సిన అవన్నీ కూడా అతి త్వరలో ఆయన చేసుకుంటాడని ఆయన కృపా కటాక్షాలతోని మేము ఆశిస్తున్నాం. అలాగే జనాలు కూడా ఎవరైనా వచ్చి ముందుకు గుడికి దాతలుగా ఉండి వ్యవహరిస్తే చాలా బాగుంటుందని ఆయన కృపా కటాక్షాలకు పాత్రలు కావాలని ఆశిస్తున్నాం.
సుమారు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ఆలయం ఉందో చెప్పండి.
కనీసము 136, 137 సంవత్సరాలు కావచ్చు స్వామి. ఒకప్పుడు చిన్న తిరుమల అనే పిలువబడుతుండేది ఇక్కడ ఇది. అయితే దాని తర్వాత ఇక్కడ మా గురువులు కూడా ఈ గుడి దర్శనంలో చేసుకొని వచ్చిన వాళ్ళ పటాలు కూడా ఉండేవి. అయితే తర్వాత కాలంలో అది కొద్దిగా ఇక్కడంతా వాటరు లోపల కురవడం అవన్నీ దాని ద్వారా కొద్దిగా పాడైపోయినాయి ఆ పటాలన్నీ. కాబట్టి ఇది
ఈ ఆలయం పునర్నిర్మాణానికి కృషి చేస్తున్నారా స్వామి?
చేస్తున్నారు.
జనాలందరూ కూడా వచ్చి మనం చేద్దామనేది అందరూ ముందుకు వచ్చి చేస్తూ ఉన్నారు.
జనాభాలు రావాలి కోరుకుంటున్నారు, సహకరించాలి.
కొద్దిగా అందరం కలిసి కట్టుకట్టుగా చేద్దామనేది వాళ్ళు ముందుకు వస్తూ ఉన్నారు. ఈ మధ్య ఒక 2 సంవత్సరాలుగా వస్తూ ఉన్నారు అందరు వచ్చి మంచిగా చేద్దామని అని ఒక్కొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. హోమం కానివ్వండి, మళ్ళీ ఇది వరకు వైకుంఠ ఏకాదశి కూడా మొదటిసారి చాలా వైభవంగా జరిగింది. ఉత్తర ద్వారం టెంట్ వేసి అవన్నీ చేయగలిగినాం. చాలా బ్రహ్మాండంగా ఉంది. అందుకనే ఆ స్వామివారి ఆయన కృపతోని మేము గత 5 ఏళ్ళుగా చేస్తా ఉన్నాం. సరే, ఆయన ఇంకా ముందు ముందు వైభవంగా జరిగి నిత్య కళ్యాణం పచ్చతోరణలాగా మనకు జరగాలనే కోరుకుని స్వామిని ప్రతిరోజు కోరుకుంటాం మేము. దీపధూప నైవేద్యాలు ఇక్కడ సమర్పించుకుంటూ మా శక్తి కొలది మేము చేస్తూ ఉన్నాం.
ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో శ్రీనివాసాయ నమః. ఓం నమో గోవిందాయ నమః. ఫ్రెండ్స్, ఇప్పుడు స్వామివారికి పూజన హారతులు ఇస్తారు. ఒకసారి చూద్దాం రండి ఆ విశేషం కూడా.
పీత మానవ చరిత
మానవ చరిత స్వామి జనక
జయ కర దూషణం నవ పండిత కర దూషణం శ్రీరామచంద్ర కృపాలు భజ మన్ హరణ భవ భయ దారుణం భజు దీన బంధు దినేశ దాన దైత్య వంశ నికందనం భజు దీన బంధు దినేశ దాన దైత్య వంశ నికందనం
హరణ భవ దీనబంధు దినేశదాన దైత్యవంశ నికందనం దీనబంధు దినేశదా దైత్యవంశ నికందనం రఘునంద ఆనంద కంద
రఘునంద ఆనంద్ కంద కౌశల చంద్ర దశరథ నందనం శ్రీరామచంద్ర కృపాలు భజ మన్ హరణ భవ భయ దారుణం తిరుముకుటు కుండలు తిలక చారు ఉదారు అంగ విభూషణం తిరుముకుటు కుండలు తిలక చారు ఉదారు అంగ విభూషణం ఆజానుభుజు శర చాపద సంగ్రాముజిత్ కర దూషణం ఆజానుభుజు శర చాపద సంగ్రాముజిత్ కర దూషణం శ్రీరామచంద్ర కృపాలు భజ మన్ హరణ భవ భయ దారుణం ఇతి వదతి తులసీదాస శంక శేషు ముని మన్ అంజనం ఇతి వదతి తులసీదాస శంక శేషు ముని మన్ గండితం
శరతనంద పాలు భజన కుండల తిలకజ ఉదారు అంగ విభూషణం ముకుట కుండల తిలకజ ఉదారు అంగ విభూషణం ఆజానుభుజ రామ ఆజానుభుజ వదతి తులసి దాస శేష ముని రంజనం.
ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూసిన వారికి ధన్యవాదాలండి.
మమ హృదయ కంద నివాసు రామా.
ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.